Very good morning APN Telangana. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలనే కోరుకుందాం. అలాగే ఇక్కడ మనం చూసుకుంటే richest CEO in the world Google CEO Sundar Pichai earn 1663 crore per year and 5 to 6 crores per day. మనకి తెలిసింది ఇదేనండి. బట్ ఇంతకన్నా రిచెస్ట్ సీఈఓలు చాలామంది ఉన్నారు. వాళ్ళు శాలరీలు తీసుకోరు, వాళ్ళు షేర్లు తీసుకుంటారు. సో అందుకని వాళ్ళ పేర్లు కనపడవు. ఎక్కువ శాతం భారతీయులే మొక్కలు తిని బొక్కల మెడలో వేసుకుంటారు కాబట్టి ఇలాంటివన్నీ కూడా యాక్చువల్గా ఆయన చెప్పుకోవాలా, ఇవన్నీ మీడియాలు చేసే ప్రచారాలు. సో ఇందులో వాస్తవం లేదా అంటే వాస్తవమే, కానీ ఇంతకన్నా పెద్ద సీఈఓలు ఉన్నారు, వాళ్ళంతా కూడా షేర్లు కలిగి ఉంటారు కాబట్టి దాన్ని ఎక్కడా కూడా శాలరీగా చూపించలేరు. అండ్ ఇక్కడ మనం చూసుకుంటే congratulations, over 5.35 billion people around the world are now our potential customer and user for OnPassive. ఈ యొక్క విషయాన్ని ఒకసారి మనం గుర్తు చేసుకుంటే మనకి పొటెన్షియల్ కస్టమర్స్ 5.35 బిలియన్ అంటే 500 కోట్ల ప్లస్ మనకి కస్టమర్లుగా ఉన్నారని మనం ఎప్పుడు చెప్తామండి? 500 కోట్ల మందికి ఏం కావాలో అది మనం ఆ ప్రొడక్టివిటీని కలిగి ఉన్నాం, ఆ ప్రోడక్ట్ని మనం ఇన్నోవేషన్ చేసాము, వాళ్ళకి ఏం కావాలి అనే ఆలోచనతో ఈ కంపెనీ ఉంది అనే దాని అర్థం. 100% ఇది గుర్తుపెట్టుకోండి. 500 కోట్ల మందికి ఏం కావాలో ఈ కంపెనీ దిశని నిర్దేశించింది, ఈ కంపెనీకి ఒక విజన్ ఉంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది ఒకసారి మనం చదువుదాం. ఇది మీకు అర్థమైతే చాలామంది మేము సింగిల్ ఫౌండర్, మేము జీరో ఫౌండర్ ఇలా ప్రొనౌన్స్ చేస్తూ ఉంటారు. ఈ వీడియో ద్వారా మీకు చాలా మంచి అవేర్నెస్ వస్తుందనే ఒక ఆశాభావాన్ని అయితే నేను వ్యక్తం చేస్తున్నాను. ఇది క్లియర్గా అర్థం చేసుకునే ప్రయత్నం ఒకటికి రెండు సార్లు ఈ పాయింట్స్ని అయితే మీరు వినగలిగితే మీకు అర్థమవుతుంది. ఆ తర్వాత మీరు ఏ ఫౌండర్ అనేది మీకు తెలుస్తుంది. వాస్తవంగా ఆన్పాసివ్లో ఫౌండర్షిప్ కలిగి ఉన్న వాళ్ళు ఎవరు కూడా తక్కువ వాళ్ళు కాదండి. ఎందుకంటే నేను చాలాసార్లు దాన్ని వివరించడానికి ప్రయత్నించాను. అది కూడా ఈరోజు మనకి డాక్టర్ బిల్ విలియమ్స్ నుంచి వచ్చిన ఈ పోస్టుతో మీకు ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలనే ఒక ఉద్దేశంతో అయితే ఈ వీడియో చేస్తున్నాను. సో ఈ వీడియోలో మీరు అన్ని రకాల క్లారిటీలను తీసుకుంటారు. ఆ క్లారిటీ తీసుకోగలిగితే అసలు మీరు ఏంటి అనేది మీకు అర్థమవుతుంది. మీకు అర్థమైతే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి మీ కామెంట్స్ అన్నీ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి మీ కామెంట్స్ అన్నీ. కానీ నెగిటివ్ కామెంట్స్ పెట్టడం వల్ల మీరు నెగిటివ్ అవుతారు అనేది ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా. వయసులో పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు, ఇక్కడ నేను ఎవరిని క్రిటిసైజ్ చేయనప్పుడు నన్ను క్రిటిసైజ్ చేసే ప్రయత్నం మాత్రం ఎందుకు చెయ్యాలి? అది అసలు కరెక్ట్ కాదు కదా. మీకు నేనేమన్నా చెడు చేశానా? కానీ మీరు చెడుగా కామెంట్ పెడితే అది ఎంతవరకు కరెక్టు అనేది ఒకసారి ఆలోచించండి. అలాగే చాలామంది వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసుకోమని అడుగుతున్నారు. ఒక గ్రూప్ అయితే ఫిల్ అయిపోయింది, ఫుల్ అయిపోయి ఉంది. నెక్స్ట్ గ్రూప్ అయితే మీకోసం క్రియేట్ చేస్తున్నాను. నా కాంటాక్ట్ ఎవరు కూడా కాల్ చేయడానికి నేను అనుమతించను. మీరు గ్రూప్ లింక్ని క్రియేట్ చేసుకొని నేను ఇస్తాను, డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్లో ఉంటుంది, డిస్క్రిప్షన్లో ఉంటుంది. జాయిన్ అయితే అవ్వండి. బట్ ఆ గ్రూప్లో ఉన్న వాళ్ళు మళ్ళీ దీంట్లోకి రాకండి. వెరిఫై చేస్తే నేను బ్లాక్లో పెడతా. అక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ ఉంటే రెండు ఇన్ఫర్మేషన్ ఒకటే ఉంటుంది, అందులోనూ ఇందులోనూ దూరం ఆకండి. అక్కడ ఉన్న వాళ్ళు ఆల్రెడీ అది ఉంది, ఆ ఇన్ఫర్మేషనే దీనికి ఫార్వర్డ్ చేస్తాను. కాబట్టి క్లియర్గా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. రెండిట్లో దూరే ప్రయత్నాలు చేయకండి, అది అసలు చాలా రాంగ్. కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వండి. కొత్త వాళ్ళకి కూడా నేనేం చెప్తున్నానంటే, నేను వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసేది కేవలం ఇన్ఫర్మేషన్ని పాస్ చేయడానికి. సింపుల్గా ఉంది. ఇప్పుడు చాలామంది అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. More people, almost 75-85% people హ్యాపీగా ఉన్నారు. కొందరు ఉంటారు, వాళ్ళని మనం ఏం చేయలేం. కాబట్టి అర్థం చేసుకోండి. నాకు కాల్ చేయకూడదు. ఏదైనా మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే మెసేజ్ చేయొచ్చు, వాయిస్ మెసేజ్ చేయొచ్చు. నాకు ఆ కామెంట్ యొక్క వ్యాలిడ్ చూసి నేనే మీకు కాల్ బ్యాక్ చేస్తాను. సో అందరికీ ఒకటే రిక్వెస్ట్, నన్ను డిస్టర్బ్ చేయకండి. మీకోసం నేను చేస్తున్నాను కాబట్టి నా మాటల్ని కూడా మీరు గౌరవించాలి. అలాగే అక్కడ మీ కాంటాక్ట్స్ నా దగ్గర ఉంటాయి, నా కాంటాక్ట్ మీ దగ్గర ఉంటుంది. ఒకరికొకరు గౌరవప్రదంగా నడుచుకోవాల్సి ఉంటుంది. వివేచన, విచక్షణ అనేది చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. Thank you. ఇప్పుడు మనమైతే ఈ సబ్జెక్ట్ గురించి అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది మీరు చాలా క్లియర్గా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది, చాలా క్లియర్గా. లేదు అంటే నెగిటివ్ అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి చాలా క్లియర్గా పీస్ఫుల్గా చెప్పింది అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి, లేదా 10 సార్లు వీడియో వినండి. ఓకే, ఇక్కడ డాక్టర్ బిల్ విలియమ్స్ ఏం చెప్పారండి, నీడ్ మోర్ అని చెప్పి క్వశ్చన్ మార్క్ పెట్టారు. అంటే ఎక్కువ కావాలా అనే దాని మీద అక్కడ క్వశ్చన్ మార్క్ రేస్ చేసి, if you are not making this now, ఇప్పుడు ఇది చేయలేరు, you could be soon, త్వరలో జరుగుద్ది, be a part of something that adds additional income to your family. మీకు ఇది ఇప్పుడు జరుగుద్దని కాదు, త్వరలో ఇలా జరుగుద్ది, మీ కుటుంబానికి చాలా మంచి ఎడిషనల్ ఇన్కమ్ ఉండబోతుంది అనేది అయితే ఆ ఒక్క సారాంశం అండి. ఓకే, ఈ సారాంశాన్ని కొంచెంసేపు పక్కన పెడితే నేను మీకు ఇంకొకటి చెప్తానండి. ఈరోజు ఇక్కడ నేను ఒక 4-5 పేర్లు తీసుకుంటాను. అంటే ఇక్కడ మన ఒక లైఫ్ స్టైల్ని మనం తీసుకునే దాన్ని పక్కన పెట్టేస్తే, నేను ఆర్కే రెడ్డి గారు, జీవి రావు గారు, బిఎస్ గౌడన్న, తర్వాత పవన్, ఫణికుమార్, కృష్ణ, మేమంతా ఇక్కడ నెలకి 1,00,000 నుంచి 2 లక్షలు సంపాదించే వాళ్ళం ఇండియన్ రూపీలో. మేము ఇండియా నుంచి అమెరికాకి వెళితే అమెరికాలో డాలర్ అండి. ఇక్కడ మా లైఫ్ స్టైల్ 1,00,000 నుంచి మేము అందరం కలిపి ఒక 2 లక్షలు సంపాదించుకునే బ్యాచ్.
మేము అమెరికాకు వెళ్ళిపోయాం, ఇక్కడ లేం, మేము ఆన్పాసివ్లోనే ఉన్నాం, ఆన్పాసివ్ ఫౌండర్లుగానే ఉన్నాం. కానీ మేము అమెరికా షిఫ్ట్ అయిపోయాం. అమెరికా షిఫ్ట్ అయిపోతే 1K అంటే మాకు పూర్తిగా దీని మీద డిపెండ్ అయ్యి మాకు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఏదైతే హ్యాండ్ ఫ్రీ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అనుకుంటున్నామో, మేము అమెరికాలో లైఫ్ లీడ్ చేయడానికి యాజ్ పర్ ఎకనామికల్ హిస్టరీ ఏం చెప్తుందంటే అక్కడ the income a family needs to life comfortable in the US అంటుంది. కంఫర్టబుల్గా, రిచ్గా, డబుల్ రిచ్గా అనలా, కంఫర్టబుల్గా బ్రతకడానికి. అంటే ఇండియాలో ఒక 80,000 నుంచి 50 నుంచి 80,000 తీసుకునేవాడు కంఫర్టబుల్గా జీవించినట్టు ఇండియాలో. అంటే upper middle class, below 40,000 అంతా lower middle class, 20,000 below poor కిందే వస్తారు. ఇక్కడ ఒక 50 నుంచి 1.5 లక్షల మధ్యలో వేసుకోండి ఎగ్జాంపుల్గా. ఇది కంఫర్టబుల్గా. ఇక్కడ నెలకు ఒక 5 నుంచి 10 లక్షలు సంపాదించేవాడు రిచ్, నెలకు ఒక 25 లక్షలు సంపాదించేవాడు సూపర్ రిచ్. ఓకే, ఇది మళ్ళీ మళ్ళీ వినండి, ఈ పాయింట్లన్నీ మళ్ళీ వినండి, వెనక్కి వెళ్ళి మళ్ళీ వినండి. మరి అమెరికాలో ఉన్నాం మనమంతా, మనం ఇండియా మెంటాలిటీ తీసేయండి, ఇండియా అనే సంగతి మర్చిపోండి. ఎందుకంటే రూపాయికి 80 రూపాయలకి నేను ఇంకా చాలా తక్కువ చెప్తున్నా, 84 కూడా చెప్పట్లే, 80 చెప్పా. రూపాయికి 80 రూపాయలకి వేరియేషన్ అనేది మీరు గుర్తు చేసుకోండి. అంటే చాలామందికి అవేర్నెస్ కల్పించడానికే నేను ఈ వీడియో చేస్తున్నాను. నేను ఇప్పుడు చెప్పినట్టు ఆర్కే రెడ్డి గారు, జీవీరావు గారు, సతీష్ గౌడ్ అన్న, పవను, కృష్ణ, ఇలా సో మెనీ పీపుల్ ఉన్నారు. మా మేరీ గ్రేస్ అక్క, మోహను, చాలామంది ఉన్నారు. పేర్లు అయితే చెప్పుకోలేం కానీ మేమంతా ఇండియా వదిలి వెళ్ళిపోయాం అమెరికాకి. అమెరికాకి వెళ్ళిపోతే మాకు నెలకు 10,000 ఇస్తానంటే మేము ఏం చేయాలి అక్కడ? వాళ్ళ యొక్క హిస్టరీ ఏం చెప్తుందంటే, నేను ఇంకా తక్కువ చెప్పా, ఆయన 170 to 300 plus చెప్పారు. నేను 150K to 300Kనే తీసుకున్నా. అంటే 150K అంటే దాదాపు 1,20,00,000 రూపాయలు, 300K అంటే 2,40,00,000 రూపాయలు అమెరికాలో వాళ్ళు కంఫర్టబుల్గా, అంటే శుభ్రంగా తింటూ డ్రైవింగ్ చేసుకుంటూ వాళ్ళు కంఫర్టబుల్గా జీవించాలంటే మినిమం 1,20,00,000 నుంచి 2,40,00,000 కావాలి ఇండియన్ కరెన్సీలో. అదే మంత్లీ 1,20,00,000 రూపాయల నుంచి 2,40,00,000 రూపాయలు ఇండియాలో వస్తే వాళ్ళ లైఫ్ స్టైల్ని ఏమంటారు? అలా వస్తుందని మేము అనట్లా, నన్ను మళ్ళీ వేసుకునే ప్రయత్నం చేయకండి, అర్థం చేసుకునే ప్రయత్నం మాత్రమే చేయండి, ఓకేనా? మనకి అమెరికాలో ఉంటే పోనీ ఒక 5K to 10K వేసుకున్న ఒక 4 లక్షల నుంచి 8 లక్షలండి, $5,000 నుంచి $10,000 వేసుకున్న 4 లక్షల నుంచి 8 లక్షలు. అంటే ఇక్కడ నుంచి బాగా చదివి సాఫ్ట్వేర్లు వెళ్ళారు చూసారా, వాళ్ళు అక్కడ జీవించేది ఈ ఇన్కమ్కే ఒక 5K to 10K లేదా 15K, below 15Kనే.
అర్థమవుతుందా? కావాలంటే ఫోన్లు చేసి అడగండి. ఒక 4 లక్షల నుంచి 15 లక్షల లోపే మంచి నాలెడ్జ్ ఉన్నోళ్ళు అక్కడ వాళ్ళు అది కంఫర్టబుల్గా ఫీల్ అవుతున్నారు. కానీ అమెరికన్స్ది అది కాదు కంఫర్టబుల్ లైఫ్. దుబాయ్ వెళ్తే అర్థమవుతుంది, దీనికి నియర్ బై దుబాయ్ వెళ్తే అర్థమవుతుంది. సో ఈ యొక్క క్యాలిక్యులేషన్ ప్రకారం చూసుకుంటే మినిమం $1000 $2000 not comfortable కదా. అంటే వాళ్ళ ప్రొడక్షన్ ఏం చెప్తుంది, స్టార్టింగే అనుకుందాం, స్టార్టింగే $500, ఒక $1000 వచ్చిన ఈచ్ ఫౌండర్కి. ఇది global currency, global business. Don't compare with Indian rupee. మీరు విజయవాడలో ఉన్నారా, చల్లపల్లిలో ఉన్నారా, మచిలీపట్నంలో ఉన్నారా, నూజివీడులో ఉన్నారా, అక్కడ ఉన్నారా, ఇక్కడ ఉన్నారా అనేది కంఫర్టబుల్గా ఉండదు మీకు. మీరు కంపేర్ చేస్తే అసలు మీకు అర్థమే కాదు ఈ బిజినెస్ మోడల్. సో ఈ యొక్క పాయింట్ని మీరు ఒకటికి రెండు సార్లు అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఇది యుఎస్ డాలర్స్ మీద మనము పనిచేస్తున్నాము, మన కంపేర్ చేయాల్సిందంతా కూడా ఆ విధంగానే. ఓకే, ఇది అర్థమవుతుంది కదా? ఒకటికి రెండు సార్లు వినండి అప్పుడే. ఇప్పుడు చెప్పడం అనేది నా బాధ్యత అనుకున్నాను, నేర్పించడం నా బాధ్యతగా సంతోషంగా నేర్పిస్తున్నాను. అర్థం కాకపోతే అది మీ యొక్క డిఫాల్ట్, నేనేం చేయలేను. కానీ ఇప్పుడు సపోజ్ విక్రమ్ ఉన్నాడు, విక్రమ్ అన్నయ్య ఉన్నాడండి, ఓకేనా? విక్రమ్ అన్నయ్య అమెరికాలో ఉన్నాడు, సేమ్ ఫౌండర్షిప్స్ ఇద్దరిది. విక్రమ్కి $1000 వస్తే 80,000. అమెరికాలో అసలు మా అన్నయ్య అసలు అది ఊహించడు, ఏ అంటాడు. విక్రమ్కి $5,000 వస్తే 4 లక్షలు. మా అన్నయ్య అక్కడ ఏదో ఒక ఇన్సెంటివ్ వచ్చిందిలే, ఏదో సంవత్సరానికి ఒకసారి మనకు గిఫ్ట్లు ఇస్తూ ఉంటారు కదా బాగా పనిచేస్తే, అలా ఫీల్ అవుతాడు. సో ఈ యొక్క అవగాహన కలిగి ఉండండి. ఇది క్లియర్, మీకు అర్థమవుతుంది కదా. మీరు అమెరికాలో ఉన్నట్టు ఆలోచిస్తే అప్పుడు మీకు ఎంత రావాలో, ఎంత వస్తే బాగుంటుందో ఇంకా కోరుకుంటారు ఎక్కువ. థింక్ బిగ్, డ్రీమ్ బిగ్ అన్నారు కదా, అప్పుడు మీకు అది అర్థమవుతుంది. ఓకే, అలాగే ఛానల్ వాట్సాప్ గ్రూప్ది లింక్ పెట్టాను. ఆల్రెడీ ఉన్నవాళ్ళు దయచేసి రావద్దు, దయచేసి ఆల్రెడీ ఉన్నవాళ్ళు రావద్దు, నెగిటివ్ పీపుల్ కూడా రావద్దు. క్లియర్?